హాయ్ హలో ఆల్. ఈరోజు మనం మన ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అతి పెద్ద విమాన ప్రమాదం గురించి ఒక్కసారి తెలుసుకుందాం. మనం అప్పుడప్పుడు విమానాలు చిన్న చిన్న అంతర్యాల వల్ల ప్రమాదాలకి గురి అవ్వటం మనం చూస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు చెప్పేది రెండు విమానాలు ఒకదానికి మరొకటి గుద్దుకోవటం. చూస్తూ చూస్తూనే కొన్ని నిమిషాల వ్యవధిలో కొన్ని వందల మంది ప్రాణాలను బలికోరిన ఒక భయంకరమైన అతి పెద్ద ప్రమాదకరమైన సంఘటన. విషయంలోకి వెళితే అది జరిగింది మార్చ్ 27, 1977. అసలు ఈ ప్రమాదం జరగడానికి Spain ఇండిపెండెన్స్ కూడా ఒక పరోక్ష కారణం. అవును, 1977 మార్చి 27న KLM Boeing 4805 Amsterdam నుంచి Spain లోని gren canariya ఎయిర్పోర్ట్ ల్యాండ్ అవ్వాల్సి ఉండగా, అదే సమయంలో టెర్రరిస్టులు Spain లోని gren canariya ఎయిర్పోర్ట్లో బాంబు పేల్చడం వల్ల KLM 4805ని ACT controllers దారి మళ్లించారు. KLMని కాపాడడానికి మార్చిన ప్రయాణం అనుకోకుండా కొన్ని వందల మంది తమ ప్రాణాలను రెప్పపాటులో కోల్పోవాల్సి వచ్చేలా చేసింది. flight KLM 4805ను gren canariya ఎయిర్పోర్ట్కు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న Tenerife ఎయిర్పోర్ట్కి దారి మళ్లించారు. దానికి కారణం గ్రాన్ కెనారియాకి అతి దగ్గరగా ఉన్న భూభాగం అవ్వటం వల్ల. సాయంత్రం 4:40 gren canariya ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వకుండా యూటర్న్ తీసుకొని Tenerife ఎయిర్పోర్ట్కు బయలుదేరింది KLM flight. కేవలం 20 నిమిషాలలో gren canariya నుంచి టెనీరిఫ్కి చేరుకుంది. సాయంత్రం సమయం వల్ల రన్వే అంతా పొగమంచుతో కనిపించకుండా మూసుకుపోయి ఉంది. అదే సమయంలో రన్వే మీద టేకాఫ్కి సిద్ధంగా ఇంకో భారీ Boeing 747 Pan AM 1736 flight సిద్ధంగా ఉంది. KLM 4805 pilot Jacob 50 సంవత్సరాల వయసు కలిగిన పైలట్ రంగంలో ఎంతో నైపుణ్యం కలిగిన సీనియర్ పైలట్. అయితే ఆమ్స్టర్డామ్ నుంచి సుదీర్ఘ ప్రయాణము, Spain లోని టెర్రరిస్టుల అటాక్ వల్ల క్రూ అంతా కూడా అలసిపోయి ఉన్నారు. అందరూ కూడా త్వరగా డ్యూటీ నుంచి బయటికి రావాలని చూస్తూ ఉన్నారు. పైలట్ జాకోబ్ రన్వే దగ్గరికి వచ్చిన వెంటనే flight ల్యాండింగ్కి ACTని పర్మిషన్ అడిగారు. అప్పటికి రన్వే మీద Pan AM flight 1736 టేకాఫ్కి రెడీగా ఉంది. ఆ రోజు టెర్రరిస్ట్ అటాక్ వల్ల చాలా వరకు విమానాలు టెనీరిఫ్కి దారి మళ్లింపబడ్డాయి. KLM pilot Jacob ల్యాండింగ్కి పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. దట్టమైన పొగమంచు వల్ల KLM మరియు Pan AM ఫ్లైట్స్కి క్లియర్ విజన్ లేకపోవటం వల్ల పైలట్స్ ఏం జరగబోతుందో గమనించలేకపోయారు. KLM flight captain ACT వాళ్ళని తన రేడియోలో ల్యాండింగ్కి పర్మిషన్ అడిగాడు. కానీ రేడియోలో కొన్ని అంతరాయాల వల్ల ఓకే అన్న ఒక్క మాటతో KLM pilot Jacob కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ల్యాండింగ్కి సిద్ధమయ్యారు. కానీ ఇదంతా గమనిస్తున్న Pan AM pilot వివరించడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ రేడియో ట్రాన్స్మిటర్ అంతరాయం వల్ల KLM పైలట్కి ఏం జరుగుతుందో అర్థం అవ్వలేదు. కానీ Pan AM పైలట్కి ఏం జరుగుతుందో క్లియర్గా అర్థమైంది. చూస్తూ ఉండగానే గంటకు సుమారుగా 268 కిలోమీటర్ల వేగంతో 700 మీటర్ల దూరం నుంచి భూమి మీదకు దూసుకొని వస్తూ ఉంది. Pan AM పైలట్కి ఏం చేయాలో అర్థం కాక వెంటనే Pan AM పైలట్ని పక్కకు తిప్పారు. చూస్తూ ఉండగానే దాదాపుగా 168 కిలోమీటర్ల వేగంతో వచ్చిన KLM pilot Pan AM ఫ్లైట్ని మధ్య భాగంలో ఢీకొనింది. ఢీకొనిన వెంటనే KLM ఫ్లైట్లో గల ఫ్యూయల్ అంతా జనాల మీద పడి కొన్ని సెకండ్ల వ్యవధిలోనే అగ్నికి ఆహుతి అయ్యారు. KLMలో ప్రయాణిస్తున్నటువంటి 248 మందికి గాను 248 మంది మరణించారు. Pan AM ఫ్లైట్లో ప్రయాణిస్తున్న 396 మందిలో 335 మంది మరణించారు. మిగతా వారు Pan AM flight పక్కకు తిప్పడం వల్ల ముందు భాగంలో ఉన్న కొంతమంది ప్యాసింజర్స్ మాత్రమే బ్రతకగలిగారు. రెండు విమానాలలో కలిపి దాదాపుగా 583 మంది కొన్ని నిమిషాల వ్యవధిలోనే మరణించారు. 1977 నుంచి ఇప్పటి వరకు జరిగిన అతి పెద్ద రన్వే కొలిజన్లో ఇది ఒకటి. KLM ఫ్లైట్లో మొత్తం 249 మంది ప్రయాణించాల్సి ఉండగా ఒక్క అమ్మాయి ఆన్బోర్డ్లో తన బాయ్ ఫ్రెండ్ కోసం టికెట్ క్యాన్సిల్ చేసుకుంది. దాని వలన 249 మందితో బయలుదేరాల్సిన flight 248 మందితో ప్రయాణం సాగించింది. వారిలో 52 మంది చిన్నపిల్లలు తమ ప్రాణాలని కోల్పోయారు. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే అంతా అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.